పటాన్చెరు పట్టణంలో ఉన్న సాకి చెరువు బఫర్ జోన్ ఆక్రమించిన విషయమై సంగారెడ్డి జిల్లా collector Praveena, Hydraa commissioner Ranganath, G H M C commissioner R V Karnan, G H M C irrigation శాఖ ఈఈ మల్లేష్, జేఈ గులాం మొయినుద్దీన్, స్థానిక తహసీల్దార్ రంగారావు వీరందరికీ ఫిర్యాదు చేస్తూ వినతిపత్రం అందజేసి మీడియా సమావేశం నిర్వహించారు పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్. అనంతరం వారు మాట్లాడుతూ పటాన్చెరు డివిజన్ పరిధిలోని రహదారి పక్కన గల పట్టణానికి పెద్ద చెరువు అయినటువంటి సాకి చెరువు పక్కనే house of Incor Lake City సంస్థ వారు భారీ బహుళ అంతస్తుల భవనం ఇంకోర్ లేక్ సిటీని నిర్మిస్తున్నారు. అయితే ఈ నిర్మాణంలో భాగంగా సాకి చెరువు బఫర్ జోన్ ను ఆక్రమించి అక్రమ కట్టడాలు చేపడుతున్నారని ఆరోపించారు. మీడియా సమావేశంలో నిర్వహించడం జరిగిందన్నారు. జీహెచ్ఎంసీ ఇరిగేషన్ శాఖ అధికారులు ఇలాంటి దురాక్రమాలను చూసి చూడనట్టుగా ఉండటం వల్లే ఇలాంటి సంస్థలు యథేచ్ఛగా అడ్డు అదుపు లేకుండా చెరువు బఫర్ జోన్లను కబ్జా చేస్తూ అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ స్థలాలను అక్రమంగా కబ్జా చేసి కబ్జాకోర్లపైన చర్యలు తీసుకునేంత వరకు తగ్గేదే లేదని, ఈ విషయమై ఎంతవరకైనా వెళ్తామని తెలిపారు. ప్రెస్ మీట్ జరుగుతుండగానే కార్పొరేటర్ హైడ్రా ఇన్ఛార్జ్ బాలకృష్ణకు ఫోన్ చేసి ఇంకో సంస్థ చెరువు బఫర్ జోన్ ఆక్రమించిన విషయమై విచారించ వివరించారు. దానికి స్పందిస్తూ బాలకృష్ణ పటాన్ చెరువు వచ్చి ఆక్రమణకు గురైన ప్రాంతాన్ని పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. బఫర్ జోన్ ప్రాంతాన్ని పరిశీలించి వాటి బౌండరీలు నిర్ణయించిన తర్వాతే నిర్మాణం చేపట్టాలని కార్పొరేటర్ డిమాండ్ చేశారు. ఇంకా జరుగుతున్న నిమ్మకు నీరెత్తినట్లు ఇరిగేషన్ శాఖ వారు మొద్దు నిద్రపోతున్నారని, వారు ఎప్పటికప్పుడు కట్టడాలను పరిశీలించి సరైన చర్యలు తీసుకోకుంటే ఇలాంటివి పునరావృతం అవుతాయని మండిపడ్డారు. సాకి చెరువు బఫర్ జోన్ ఆక్రమించిన విషయమై సంగారెడ్డి జిల్లా collector Praveena, Hydraa commissioner Ranganath, G H M C commissioner R V Kannan, G H M C irrigation శాఖ ఈఈ మల్లేష్, జై గులం, స్థానిక తహసీల్దార్ రంగారావు ఫిర్యాదు చేస్తూ వినతి పత్రం అందజేయడం జరిగిందని మీడియాకు తెలిపారు.
బఫర్లో ఈ కట్టపొడత రోడ్ వేస్తున్నారు వాళ్ళు, కట్టకు దగ్గర ఆనుకొని రోడ్ వేస్తున్నారు. ఆ రోడ్ వేస్తున్నారని చెప్పేసి నేను ఆ రోజు కలెక్టర్ గారి దగ్గరికి పోయి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్కు చేశా, హైడ్రా వాళ్ళకు చేశా, లోకల్ ఎంఆర్ఓకు చేశా, బుద్ధభవన్లో ఇరిగేషన్ వాళ్ళకు చేశా, జిల్లా ఇరిగేషన్ వాళ్ళకు చేశా, ఈ అందరికి కూడా కంప్లైంట్ చేశాను నేను. అయ్యా ఇట్లా జరుగుతుంది, ఇబ్బంది ఉంది, పటాన్ చెరువు ప్రాంతానికి సంబంధించిన సాకి చెరువును చెరువు కట్టను ఆనుకొని రోడ్ వేస్తున్నారు, ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, దీని మీద తక్షణమే చర్యలు తీసుకోండి అని నేను కలెక్టర్కి కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్కి చెప్పిన తర్వాత అప్పుడు బుద్ధభవన్ నుంచి ఇరిగేషన్ వాళ్ళు నాకు ఫోన్ చేయడం, మేము వస్తున్నామండి, ఏదో మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా మేము వస్తున్నామని చెప్పేసి ఆ రోజు వస్తుంటే నేను లోకల్ ఎంఆర్ఓ కూడా నేను ఒక మాట చెప్పిన, ఇట్లా బుద్ధభవన్ నుంచి ఇరిగేషన్ వాళ్ళు వస్తున్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు, ఏదన్నా అన్యాయంగా అక్రమంగా ఎవరన్నా ఇలాంటి ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కానీ ప్రజలకు ఉపయోగపడే ఆస్తులు కానీ ఆక్రమించినప్పుడు మీరు కేసులు పెట్టే అధికారం కూడా ఉంది మీకు ఎంఆర్ఓ గారు, మీరు ఖచ్చితంగా రండి అని నేను ఆ రోజు ఆయన ఫోన్ చేస్తే వాళ్ళ ఆర్ఐ గారిని పంపించడం జరిగింది.
ఇరిగేషన్ ఈఈ వచ్చిండు, డిఈ వచ్చిండు, జేఈ వచ్చిర్రు. మా మండల్ నుంచేమో ఆర్ఐ గారు అని కాజా పాషా గారు వచ్చారు. ఆ నలుగురు చూసి ఆ రోజు అన్నారు వాళ్ళు కూడా ఇరిగేషన్ వాళ్ళు, మరి అరే ఇది బఫర్లోనే వేస్తున్నారు ఈ రోడ్డు, ఎవరు వేస్తున్నారు అని చెప్పేసి ఇన్కార్ సంస్థ వాళ్ళని పిలిచి మీరు ఆపండి, మేము అద్దుబందులు మేము సర్వే చేసి అద్దుబందులు పెట్టిన దాకా మీరు రోడ్ వేసుకోవద్దని నా ముందు చెప్పి చెప్పిన తర్వాత ఆగారు, ఒక వారం రోజులు ఆగారు. మళ్ళీ వాళ్ళ ప్రొద్దున చూస్తే మళ్ళీ వర్క్ స్టార్ట్ అయింది. ఎందుకు స్టార్ట్ అయిందని అడిగితే మాకు ఇరిగేషన్ వాళ్ళు వేసుకోమన్నారు, మేము వేసుకుంటున్నాం అనేసి సంస్థ వాళ్ళు చెప్తున్నారు. అరే మాకేమో సర్వే చేస్తామని మాకు చెప్పి మీకేమో రోడ్ వేసుకోమన్నారు, మరి ఇరిగేషన్ వాళ్ళని పిలవండి వీడికి నేను మాట్లాడతాను అన్నారు. ఇరిగేషన్ వాళ్ళని మాత్రం పిలవట్లేదు. స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ తోటి కూడా పోయి మాట్లాడిన అంటున్నాడు, ఎంఆర్ఓని కూడా పిలవలేడు. అధికారులే న్యాయంగా ఉంటే ఇక్కడ వచ్చి దగ్గర దగ్గర గంట గంటన్నర అవుతుంది మనం వచ్చి, ఒక్క అధికారి కూడా రాలేదు. అంటే వీళ్ళు అవినీతికి పాల్పడట. కూత వేటులో ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎంఆర్ఓ రాలేడు, ఎంఆర్ఓ సిబ్బంది రాలేదు, ఆర్ఐ రాలేదు, ఎవరు కూడా రాలేరు. తీరా నేను విలేకరులను తీసుకొని రావాల్సిన పరిస్థితి ఇలా ఏర్పడ్డది. వాళ్ళు చేసే పని మనం నిలబడి చేయాల్సి వస్తుంది. చాలా అక్రమం. ఇది ఒక్కటే కాదు, ఈ రోడే కాదు, అక్కడ ఏదైతే తూముందో చెరువు కట్ట దగ్గర ఆ తూమును డిస్టర్బ్ చేసారు. ఆ తూములకెళ్ళి పోయే ఒక నాలా ఉంటది, మాకు పొలాలకు పోతుండే, గౌతమ్ నగర్ ఎంట పొలాలు ఉంటుండే, ఆ నాలను కూడా డిస్టర్బ్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టి దాని డైవర్షన్ ఏమో అలాగుంటే అది చిన్నగా, అది కూడా ఒక మీటరు వెడల్పుతోటి ఆ నాలను కట్టారు. ఈ నాలను ఎందుకు కట్టిరని అడిగా. ఎన్ఓసి ఇచ్చిరండి అన్నాడు. మీ ఎన్ఓసి చూపి అంటే ఇప్పటి వరకు చెప్పరు, మేము అధికారులకు ఇచ్చినామంటారు. సరే మీ అధికారులకు ఇస్తే ఇవాళ ఎందుకు రావట్లేదని అడుగుతుంది. ఇట్లా కొన్ని కోట్ల రూపాయల ఆస్తులను నిజంగా ఆక్రమించే ప్రయత్నం ఈ ఇన్కారోళ్ళు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. నాకు ఇవాళ అర్థమైంది, అధికారులు ఇరిగేషన్ అధికారులు రాకపోవడం, స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ రాకపోవడం నాకు అర్థమైపోతుంది. వీళ్ళేదో ఎక్కడనో ఒక దగ్గర ఏదో నడిచినట్టు అనిపిస్తుంది. కాబట్టి అన్నిటికైనా ముఖ్యమైనది కోర్టులు ఉన్నాయి. న్యాయం ఎక్కడ జరగాలన్నా అక్కడ జరుగుతుంది. కోర్టుకు వెళ్ళే పరిస్థితి వస్తే కోర్టుకు కూడా వెళ్తాను. కోర్టుకు వెళ్ళి న్యాయం అడిగి ఆర్డర్ తీసుకొచ్చి ఆపించే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా నేను కా నేను ఉన్న తోటి మా నాయకులతోటి మేము మాట్లాడి మేము ధర్నా కూడా ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తామని మీ ముఖంగా తెలియజేస్తున్నాం. మీ దృష్టికి తీసుకురావడం కారణం ఏంటంటే మీరు కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే ఊరుకు సంబంధించిన ఆస్తి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మీరు వస్తేనే న్యాయం జరుగుతుంది అన్న ఉద్దేశం మీద. ఎందుకంటే అధికారులకు చెప్పినాం, అధికారులు న్యాయం చేయట్లేదు.